దక్షిణ నాయకత్వం రాజులకు అలవాటు. పుట్టినవాడికి అంత మనసు మరల్చుకోలేకుండా అయ్యో ఈ భీష్ముడు అడ్డొచ్చాడే, వీడికి యవరాజ్య పట్టాభిషేకం అయిపోయిందే, ఆ దాశరాజు కోరిక తీర్చలేకపోయాని, సత్యవతీదేవి నాకు భార్య కాలేకపోయిందే అన్న బెంగతో అదే ఆలోచనతో రాజ్య పరిపాలన పక్కన పెట్టేసి ఒక్కడు అంతఃపురంలో కూర్చుని చెక్కిట చెయ్యి చేర్చి అలా ఏదో ఆలోచిస్తూ బెంగ పెట్టుకుని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉండడం న్యాయమా, ధర్మమా? అసలు అలా ఉండొచ్చా? అథవా ఆయన తలుచుకుంటే ఇంతోటి దాశరాజుని నిగ్రహించలేడా? నోరు మోయి అని ఓడించి తీసుకుపోలేడా పిల్లని? పోని ఆయనే పెళ్లి చేసుకోవాలనుకుంటే యోజనగంధి కన్నా అందగత్తెలు లోకంలో దొరకరా? ఈమె ఎందే అంత మనసు పెట్టుకుని ఉండిపోవాలా? మీరు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, పైన శాపం ఉంది. ఎందుకని? దేవవ్రతుడు దీర్ఘాయుష్మంతుడు కావాలి. అన్నిటికన్నా పెద్ద మలుపు ఉంది శాపంలో, ఆయన సంతానము లేనివాడు కావాలి. ఆ మలుపు తిరగాలి అంటే శంతన మహారాజు గారి మనసు సత్యవతీదేవి మీద నిలబడిపోవడం వినా మార్గం లేదు. కథ మలుపు తిరగవలసిందే. అంటే ఒక బ్రహ్మర్షి ఇచ్చిన శాపము ఆయన నోటి వెంట వచ్చిన వాక్కు కాలమును ఎలా శాసించి కథని మలుపు తిప్పుతోందో చూడండి. తండ్రి గారు ఎందుకు ఉత్సాహంగా లేడు? ఈ మధ్య మాట్లాడటం లేదు, సభ తీర్చట్లేదు, పరిపాలన మీద అనురక్తి చూపించట్లేదు, ఎవరిని పలకరించట్లేదు, ఏకాంతంలో ఉంటున్నాడు. పిల్లవాడు కదూ దేవవ్రతుడు, ఆయన మనసుకి తట్టే కారణాలు ఏముంటాయి? ఆయన మనసుకి ఏ ఆలోచన వస్తుంది? నాన్నగారికి ఎక్కడైనా శత్రువులు ఉన్నారా? వాళ్ళు ఏమైనా బలపడుతున్నారా? అలా బలపడుతున్నారనడానికి ఆధారం లేదే. నాన్నగారికి శత్రువులు ఏమిటి? నేను ఉన్నాను కదా. అలా ఎవడైనా తలెత్తితే ఊరుకుంటానా? మట్టు పెట్టేయను. అయినా నాన్నగారే చాలు, అంతటి పరాక్రమవంతుడు. మరి దేనికి బెంగ పెట్టుకుంటున్నారు నాన్నగారు? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు కదా, పోనీ వర్షాలు పట్టలేదా? పాడి పంట సక్రమంగా లేదా? ప్రజలు సంతోషంగా లేరని బెంగ పెట్టుకున్నాడా? అవేం లేవుగా. అంటే ఓ పిల్లవాడి మనసుకి ఏవి తట్టే అవకాశం ఉంటుందో అవే ప్రశ్నలుగా తండ్రిని అడిగాడు. అంతకన్నా అడిగాడు అనుకోండి, అందంగా ఉంటుందా? ఔచిత్యం ఉంటుందా? ఔచిత్యం ఉండదు. ఆ పిల్లవాడి మనసుకి ఎంత తట్టాలో అంతే తట్టి అవే ప్రశ్నగా అడిగాడు. నాన్నగారు ఎందుకండి రావట్లేదు పరిపాలనకి, ఎందుకండి సభ తీర్చట్లేదు? భవదభిరక్షిత క్షితికి బాధయునర్పక నోపునట్టి శాస్త్రవ నివహంబులేదు, వసుధా ప్రజకెల్లా అనంత సంతతోత్సవములు, రాజులెల్ల అనిశంబు విధేయుల నీకు, ఇట్లు మానవ వృషభేంద్ర ఈ లోకో మన పరితాపము పొందియుండగా. నాన్నగారు ఎందుకండి మీ ముఖం అంత బాధగా ఉంది, ఎందుకండి మీరు మాట్లాడటం లేదు? మీరు రక్షిస్తున్నటువంటి ఈ భూమి ఉన్నదే, ఈ రాజ్యం ఉన్నదే, దీన్ని కబళించేటటువంటి ఆలోచన చెయ్యగలిగినటువంటి శత్రువు ఎవడు లేడు కదా, అసలు అటువంటి ఆలోచన కూడా ఎవడు చెయ్యలేడు కదా. అన్నిటికన్నా మీ పరిపాలనలో ప్రజలందరూ ఇంత సంతోషంగా ఉన్నారు కదా నాన్నగారు, సామంతరాజులందరూ మీకు విధేయులై ఉన్నారు కదా, ఇంకా మీరు బెంగ పెట్టుకోవడానికి ఏముంది నాన్నగారు, దేనికి బెంగ పెట్టుకుంటున్నారు, ఎందుకు అలా ఉంటున్నారు అని అడిగాడు. పిల్లవాడి మనసులో ఎంత ఆలోచన వస్తుందో అంత ఆలోచనే వచ్చింది. వయస్సుకి ఒక పరిపక్వత, వయస్సుకు ఒక పరిణతి ఉంటాయి కదా. ఎంత శాస్త్రబలం ఉన్నా ఆ పరిణతితోటే అడిగాడు, లేకపోతే సహజత్వం ఎక్కడుంది? ఈ ప్రశ్న అడిగితే ఒక తండ్రి కొడుకుతో ఏమని మాట్లాడాలి, ఏమని చెప్పాలి? నాకు సత్యవతీదేవి ఎందు మనసు తగులుకుందిరా, ఆమెని పెళ్ళాడాలని ఉందిరా అని పెళ్లి చేయవలసిన కొడుక్కి తండ్రి చెప్తాడా? మాట్లాడచ్చా? అందుకని తండ్రి అని ఒక నిట్టూర్పు విడిచి కాసేపు ఇలా కళ్ళు మూసి, ఎలా వీడితో మాట్లాడాలి, ఎలా చెప్పాలి ఇప్పుడు ఈ విషయం, చెప్పకుండా దాటేసి ఎన్నాళ్ళు ఇలా ముఖం చాటేసుకు తిరుగుతాడు, జవాబు చెప్పాలి. కానీ చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? కొడుకుతో మాట్లాడుతున్న వైనం పరమ సున్నితమైన అంశం ఇది. మాట్లాడితే ఇంత గొప్ప నాన్నగారు ఇంత బేలా అని కొడుకు అనుకోకూడదు, తర్వాత భారతం చదువుకున్న వాళ్ళు అనుకోకూడదు, చెప్పేవాడు సిగ్గుపడవలసిన అవసరం రాకూడదు. అంత గొప్పగా, అంత గంభీరంగా, అంత ధార్మికంగా నేను ఈ కొడుకుతో ఎలా మాట్లాడాలి అని ఒక్కసారి బాగా నిట్టూర్చి ఆలోచించి.